ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మీ సహాయము మీ నడిపింపు మాకు కలగజేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో 6వ వచనంలోని మాటల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవునితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచలేదు. ఈ ఉదయాన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఫిలిప్పీ సంఘంలో కూడా, ఫిలిప్పీ పట్టణంలో మాసిదోనియాలో చక్రవర్తిని రాజులాగా పూజించే, రాజుని దేవుడిలాగా పూజించే సాంప్రదాయం అక్కడ ఉంది. భూమి మీద చాలామంది రాజులు దాన్ని కోరుకున్నారు. అందుకే భూపతి, భూమిని పాలించేటువంటి నాథుడు, ప్రభు ప్రత్యక్ష దైవం అనేటువంటి సిద్ధాంతాన్ని ఉంది. అందుకని రాజు ఎదుటికి చెప్పులేసుకొని రానివ్వరు. ఈరోజు కూడా మీరు మైసూర్ పట్టణంలో మైసూర్ ప్యాలెస్లోకి వెళ్తే ఇది రాజుగారు నడిచిన స్థలం కనుక మీరు చెప్పులేసుకొని రావద్దు, ప్రభు ప్రత్యక్ష దైవం, ఆయనే దైవం, ఆయన ముందు చెప్పులేసుకొని ఎవరు రాకూడదు అంటారు. రాజులు మేము దేవుని కుమారులు అని ఈజిప్టులో ఫరోలు చెప్పుకునేవాళ్ళు. ఆ తర్వాత కాలంలో ఫరోలు మేము దేవుళ్ళు అని చెప్పుకునేవాళ్ళు. భూమి మీద అంతటా రాజులు దాదాపుగా దేవుని స్థానానికి హెచ్చించుకునేటువంటి స్వభావం ఉంది. కనుక మాసిదోనియాలో కూడా ఫిలిప్పి సంఘంలో ఉన్నటువంటి వారికి ఉన్న సమస్య ఏంటంటే, యేసు ప్రభుల వారిని ప్రభు అని ఒప్పుకుంటా ఉంటే చక్రవర్తి ప్రభు కదా, చక్రవర్తికి సమానంగా ఎంచుకుంటామా అనేది కూడా ఆది సంఘంలో ఒక సమస్య. యేసు క్రీస్తా అని అడిగేవాళ్ళంట. అంటే యేసు క్రీస్తా అని అడిగితే అవును యేసు క్రీస్తే, ఆయనే ప్రభువు, ఆయనే దేవుడు మాకు అని చెప్పేటువంటి వారు. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని పౌలు గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ దినాన అనేకులు యేసు ప్రభుల వారి గురించి ప్రశ్న అడుగుతూ ఉంటారు. అయ్యా, యేసు ప్రభుల వారు చరిత్ర మధ్యలో వచ్చారు, 2000 సంవత్సరాల నుంచే ఉన్నారు, మరి వారికంటే ముందు దేవుడు ఎవరు అంటారు. ఇక్కడ పౌలు గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు, మనం యేసు ప్రభుల వారిని విశ్వసిస్తున్నాం, ఆయన ఆది నుంచి ఉన్న దేవుడు, ఆయన మధ్యలో వచ్చిన దేవుడు కాదు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది, ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించుటకు వచ్చెను.
యేసు ప్రభుల వారు ఆది నుంచి ఉన్న దేవుడు. కలిగినదంతయు ఆయన లేకుండా కలగలేదు, అన్నీ ఆయన ద్వారా కలిగినవి. వాక్కుగా దేవుని నోట నుండి వెడలి వెళ్ళి సమస్తమును సృజించినటువంటి దేవుడు, ఆది నుంచి ఉన్న దేవుడు. ఆ దేవుడే భూమి మీద నరావతారి అవ్వాలని వచ్చినాడు. మార్టిన్ లూథర్ గారు జర్మన్ దేశంలోని గొప్ప దైవజనులు, సంఘ సంస్కర్తల్లో ప్రాముఖ్యత కలిగినటువంటి వారు, సంఘాన్ని సంస్కరించి ఉద్ధరించినటువంటి వారు. వారు తెలియజేసే మాట ఏంటంటే, నరులు పాపంలో పడి దేవుని కనుగొనడాన్ని, దేవునికి తెలుసుకోవడానికి వీలు లేనప్పుడు దేవుడు నరులు చూసి తెలుసుకొనడానికి తన పూర్తి ప్రత్యక్షతను యేసు ప్రభుల వారి ద్వారా సిలువలో మనకి తెలియజేసినారు. దేవుణ్ణి చూడడం, దేవుణ్ణి తెలుసుకోవడం ఎందులో అంటే యేసులోనే జరిగింది. ఎందుకంటే యేసే తాను దేవుడై ఉండి భూమి మీదకి నరవతారిగా వచ్చి నరుల కొరకు తన ప్రేమను కనపరిచిన దేవుడు. ఈ ఉదయాన ఆయన ప్రభు, ఆయన దేవుడు, ఆది నుంచి ఉన్న దేవుడని గ్రహించుతా ఉన్నాం. రెండవ ప్రాముఖ్యమైన విషయము, పరలోక రాజ్యంలో దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచలేదు. యేసు ప్రభుల వారు పరలోక రాజ్యంలో దూతల సేవలలో, ఆరాధనలలో, భక్తుల గాన ప్రతిగానాల్లో అద్భుతమైనటువంటి స్థలంలో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచలేదు. కానీ అక్కడి నుండి భూమి మీదకి వచ్చి నరావతారిగా, నరునిగా మార్చబడ్డానికి ఇష్టపడ్డాడు. ఉన్నతమైన స్థితి. ఇంకొక కామెంటరీ ఏమంటారంటే, ఆ స్థాయి నుంచి కిందకి రావడం, దాన్ని కాపాడుకోవాలా, నేను అట్లనే ఉండాలా అని అనుకోలేదంటే, భూమి మీద మనం నరలేం కనుక మన ఆస్తి కాపాడుకోవాలి, మన అంతస్తు కాపాడుకోవాలి, లేదా ఒకవేళ రాజకీయ నాయకులైతే మేము మా పదవిని కాపాడుకోవాలి, మేము దీన్ని విడిచిపెట్టలేము, పదవి పోతే బలం పోతుంది, పవర్ పోతుంది కనుక అది లేకుండా మేము ఎట్లుంటాము, కనుక అది కాపాడుకోవాలి అని ఎలక్షన్స్ వచ్చేటప్పటికల్లా వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్నో వాగ్దానాలు చేసుకుంటూ మళ్ళీ మమ్మల్ని ఎన్నుకోనండి, మాకు ఓట్లు వేయండి, మళ్ళీ మాకు ప్రభుత్వం వచ్చేటట్టు చేయండి అని అంటారు. కానీ ప్రియమైన వారలారా, దేవుడు తనకు ఉన్నది విడిచిపెట్టి భూమి మీదకి రావడానికి, నరునిగా మారడానికి ఇష్టపడ్డాడు. కారణం, మనల్ని ప్రేమించినాడు కనుక. యోహాను సువార్త 3వ అధ్యాయంలో చూస్తాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. నరులు కష్టపడ్డ చూసి కనికరపడేటువంటి దేవుడు, జాలి కలిగిన దేవుడు, దయగలిగినటువంటి దేవుడు. నిర్గమకాండంలో ఇశ్రాయేలీయుల మొర నా యొద్దకు చేరింది, వారి కష్టమును నేను చూచి ఉన్నాను, వారి బాధను నేను చూచి ఉన్నాను అని పలికినటువంటి దేవుడు.
ఆ దేవుడు మనల్ని ప్రేమించి తనున్న స్థితి నుండి దీన స్థితికి రావడానికి ఇష్టపడినటువంటి దేవుడు, దాసుల రూపాన్ని ఎంచుకొనడానికి ఇష్టపడిన దేవుడు, మానవ జీవితంలోని బాధలు వేదనలలోకి తన్ను తాను రావడానికి ఇష్టపడినటువంటి దేవుడు. అటువంటి దేవునికి మనము విశ్వాసులుగా, ఆయన బిడ్డలుగా ఈ లోకంలో కొనసాగుతున్నాం. మానవ జీవితంలోని కష్టాల్ని, నష్టాల్ని భరించడానికి, బాధను, వేదను, శ్రమను, దుఃఖాన్ని అన్నింటినీ ఓర్చుకోవడానికి ఇష్టపడి తను ఉన్నటువంటి స్థితిని విడిచిపెట్టకూడని భాగ్యం అని అనుకోలేదంట. తను ప్రేమించిన వారి కొరకు ఎంత దూరమైనా వెళ్ళగలను, ఏదైనా చేయగలనని ప్రేమ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పినటువంటి యేసు ప్రభుల వారి గొప్ప కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంకా తరువాయి వచనాల్లో ఉన్నటువంటి ధ్యానాలు కూడా మీరు క్రమంగా వినాలని కోరుకుంటున్నాను. దేవుడు ఆ దీవెనలను మనకు కలుగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.